ఫ్రెండ్స్, ఈరోజు క్రిస్మస్ సందర్భంగా లైవ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా లైవ్లో జాయిన్ అవ్వండి ప్లీజ్. ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ. సాధు జంగమా ఆదిదేవుడా, శంభో శంకర హరలింగ రూపుడా, సంసార జగతిను కలువనీవుడా, ఆది అంతమేదో నీకు లేదురా, అండము నీవే పిండము. హాయ్ అండి, welcome to our live. One member అయితే లైవ్లోకి వచ్చారండి. ఫ్రెండ్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి ఫ్రెండ్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? క్రిస్మస్ సందర్భంగా లైవ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. Happy Christmas, happy happy Christmas. నాది నాది అంటావు నరుడా, నీదంటే ఏమిటిరా, నీ వెంట వచ్చేది ఏమిటిరా, సంపాదించుకోరా. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైవ్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. క్రిస్మస్ సందర్భంగా అయితే లైవ్ అయితే స్టార్ట్ చేశానండి. మన ఛానల్ అభిమానిస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, welcome to our live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? ఇద్దరైతే లైవ్లో ఉన్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? 4 మెంబర్స్ అయితే ఉన్నారు. హలో హాయ్ అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు brother? Welcome to our live అండి. హాయ్ హాయ్ అండి, బాగున్నారండి? హాయ్ అండి, 4 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ హాయ్ అండి, హలో అందరికీ కూడా welcome to our live అండి. అందరూ బాగున్నారండి? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 13 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఓకే ఓకే అండి. హాయ్ అండి, welcome to our channel అండి. మన ఛానల్ చూస్తున్నారా ఫ్రెండ్? మన ఛానల్ చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, తెలుగులో టైప్ చేయండి please. Hi friends, 6 members అయితే లైవ్లో ఉన్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? సారీ ఫ్రెండ్, తెలుగు వస్తే తెలుగులో టైప్ చేయండి ఫ్రెండ్. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, 4 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి. మన ఛానల్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీకు నచ్చితేనే లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే క్రిస్మస్ సందర్భంగా అయితే లైవ్ అయితే స్టార్ట్ చేశానండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే వచ్చేయండి ఫ్రెండ్స్, చక్కగా మాట్లాడుకుందాం. అండి, 3 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హలో అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ చూస్తూ ఉండండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ అయితే ఎప్పుడు పెట్టను ఫ్రెండ్స్, క్రిస్మస్ సందర్భంగా అయితే మన క్రిస్టియన్స్ ఫాలోవర్స్ కోసం అయితే లైవ్ అయితే స్టార్ట్ చేశానండి. Second live. Hi అండి, welcome to our live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. లైక్ చేశారు, thank you very much అండి.
ఫ్రెండ్స్, ముద్దాన రామకృష్ణ వ్లాగ్స్ చూస్తూ ఉండండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఫ్రెండ్స్, థ్రెడ్ అయితే తిరగవేస్తున్నానండి. బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అనమాట ఇది. చాలా సింపుల్గా తిరిగేయచ్చు అండి దీన్ని. చూసారా, చాలా సింపుల్గా తిరిగేయచ్చు థ్రెడ్ని అయితే. చూసారు కదా, ఇది బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అనమాట ఇది. అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే క్రిస్మస్ సందర్భంగా లైవ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా లైవ్లో అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. హాయ్ అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నీడిల్ అయితే విరిగిపోయింది. స్టోన్స్ బ్లౌజ్ కుడుతున్నాను, నీడిల్ పోయింది. చూసారా? చూపిస్తారండి. నీడిల్ అయితే విరిగిపోయింది ఫ్రెండ్స్ కిందది. హాయ్ అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్? ఫ్రెండ్ సూది అయితే మార్చాలి ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? స్పేర్ అయితే ఒకటి ఉంటుంది ఇప్పుడు కూడా. హాయ్ అండి, ఎవరు లైవ్లో ఉన్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు, కామెంట్ చేయండి. మన షార్ట్స్ చూస్తూ ఉంటారండి. ఈ బ్లౌజెస్తో చాలా తలనొప్పి అండి. చూసారు కదా, హెవీ స్టోన్స్ అన్నమాట. కంపల్సరీ 1-2 నీడిల్స్ అయితే పోతాయి. చాలా నెమ్మదిగా స్టిచ్ చేయాలన్నమాట కుట్టుకునేటప్పుడు. ఇలాగే నీడిల్ అయితే పోతుంది. ఫ్రెండ్స్, మన ఫాలోవర్స్ అయితే తప్పకుండా లైవ్లో జాయిన్ అవ్వండి.
హాయ్ అండి. మన షార్ట్స్ చూడండి ఫ్రెండ్, మన షార్ట్స్ చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. కొత్త వారిని సపోర్ట్ చేయండి friend. Happy Christmas, happy happy Christmas, happy Christmas. Hi అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైవ్లో వన్ మెంబర్ అయితే ఉన్నారు ఫ్రెండ్. ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు? తెలుగులో టైప్ చేయండి ప్లీజ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో తెలుసుకోవాలని ఉంది. మన లైవ్ ఎంతవరకు వెళ్తుంది అనేది అయితే ఇంపార్టెంట్ కదా, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది. హాయ్ అండి, లైవ్లోకి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్.
పఫ్ హ్యాండ్ అండి. చూసారు కదా, క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. పట్టుకుంటే జారిపోతుంది, అంత సాఫ్ట్గా అయితే ఉంది. క్లాత్ అయితే సూపర్ అండి. హాయ్ అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్? కామెంట్ చేయండి. హాయ్ అండి. హాయ్ ఫ్రెండ్, తెలుగులో టైప్ చేయండి ప్లీజ్. ప్లీజ్ అండి, తెలుగులో టైప్ చేయండి. హాయ్ అండి, క్రిస్మస్ శుభాకాంక్షలు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన షార్ట్స్ చూస్తూ ఉండండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొత్త వారికి సపోర్ట్ చేయండి, లైవ్లో జాయిన్ అవ్వండి. కొత్త వారికి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి.
దారం అయిపోయింది.
వస్తావా? పైకి వస్తావా? హాయ్ అండి నాయుడు గారు, welcome to our live. Happy Christmas అండి ముందుగా.